ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. గణపతి ఆవిర్భావము, గణాధిపత్యము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఒకనాడు పార్వతీదేవి స్నానం చేస్తుండగా శివుడు హఠాత్తుగా లోనికి ప్రవేశించాడు. అందువల్ల అమ్మవారు సిగ్గుపడ్డారు. స్నానాన్ని అర్ధాంతరంగా ఆపేసి హడావిడిగా అంతఃపురంలోనికి పారిపోయారు. అనునిత్యము తన చేత వాంఛింపబడేవాడే అయినప్పటికీ కూడా ఆయన అలా హఠాత్తుగా రావటం అమ్మవారికి నచ్చలేదు. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని అమ్మవారి చెలికెత్తలైన జయ విజయులు ఆ తల్లికి ఒక సలహా ఇచ్చారు. మనము నీ భర్త ఇంట్లో ఉంటున్నాం. ఇక్కడి వాళ్ళు మనకు ఎన్ని సేవలు చేసినా ఏం చేసినా శివగణాలే కానీ మనవాళ్ళు కారు. ఆయనకి ఎదురు తిరగరు. శివుడు కూడా వాళ్ళను ఏమీ అనడు. అంచేత మన వ్యక్తి అంటూ ఒకరుంటే తప్ప ఎవరి యథేచ్ఛ గమన నిర్గమనాలు కూడా మనం నిరోధించలేం. ఈ సలహా నచ్చింది ఈశ్వరికి. శివుడు రాజైతే తాను రాణి, ఆయన దేవుడైతే తాను దేవి, అయ్యవారు పురుషులైతే అమ్మవారు స్త్రీ స్వరూపిణి. అందువల్ల తన పక్షాన కూడా ఒక గణం ఉండటము, అది కూడా పురుషాకృతిలో ఉండేది కావటం ముఖ్యమనుకున్నది. తన మేనును నలిచింది. ఆ వచ్చిన నలుగు పిండితో ఒక పురుషాకృతి నిర్మించి ప్రాణం పోసింది. సర్వాంగ సుందరుడైన ఆ బాలుణ్ణి ఆశీర్వదించి ద్వారపాలనార్థం నియమించిందా బలుముల తల్లి. అమ్మవారి బిడ్డ ఈ విధంగా మాతృగృహ ద్వార రక్షణ గావిస్తున్నాడు. ఇంతలో వచ్చారు అయ్యవారు పరమశివుడు. అలవాటు ప్రకారం అంతఃపురంలోకి వెళ్ళబోతున్న అయ్యవారిని ద్వారం దగ్గరే నిలిపేశాడు అబ్బాయి గారు. అమ్మవారి ఆజ్ఞ లేనిదే అనిలుడైనా అడుగు లోపల పెట్టడానికి వీల్లేదు అని చెప్పాడు. నువ్వెవరో కొత్తవాడిలా ఉన్నావు, నేను నీ యజమానురాలి భర్తనన్నాడు శివుడు. ఫలానా ఆవిడ భర్తని చెప్పుకొని ప్రవేశానికి అనుమతి అడిగితే నేను ఇస్తాననుకున్నావా? అయినా నువ్వు ఆవిడ వల్లభుడవే గాని నాకు యజమానివి కాదు కదా, కాబట్టి వెనక్కు వెళ్ళిపోవయ్యా అన్నాడు బాలుడు. అలిగాడు శివుడు.
బాలకుడి జన్మను గ్రహించాడు. శక్తి ఆశీర్వాదయుతుడైన ఆ కుర్రాడు సామాన్యుడు కాడని తలపోశాడు. ఆలోచనలో పడ్డాడు. కానీ శివగణాలు ఈ కుర్రాన్ని సహించలేకపోయాయి. వ్రేలడెంత లేని అర్భకుడేమిటి, విషమాంబకుణ్ణి ఎదిరించడమేమిటి అనుకున్నాయి. వారి ఆలోచనను పసిగట్టాడు పశుపతి. తనకు వినోదంగా ఉంటుంది, వాళ్ళకి అనుభవం అవుతుందనుకున్నాడో ఏమో గాని ద్వారం దగ్గర నుంచి ఆ బాలకుణ్ణి తొలగించమని తన గణాలకు ఆజ్ఞాపించాడు. తగువుకు దిగారు వాళ్ళు. తగువు ముదిరింది. ఒకసారి కాదు, మూడు సార్లు శివగణాలని తరిమి కొట్టాడు ఆ బాలకుడు. ముమ్మారు పరాజయం చవిచూచిన ముక్కంటి గణాలు ఈసారి తమ వారందరినీ పోగు చేసుకుని వచ్చి మరీ పోరుకు నిలిచాయి. బయట కలకలం విని జరిగింది తెలుసుకున్న శైలజ ఆశ్చర్యపోయింది. భర్తతో పంతమా అని రవ్వంత ఆలోచించినప్పటికీ ప్రేమకి ఆరాధనకి అర్థం మరీ పుట్టుబానిసలైపోవటం కాదు కదా అని నిర్ణయానికి వచ్చి తన సేవికల ద్వారా బాలుణ్ణి ప్రోత్సహించేసింది. అమ్మవారి ప్రోత్సాహంతో మరింత రెచ్చిపోయాడా బాలుడు. వచ్చిన వాళ్లను వచ్చినట్టుగానే పచ్చడి పచ్చడి కింద బాధేశాడు. ఈ విపరీతం తెలిసి బ్రహ్మాదులు వచ్చారు. పశుపతిని ప్రార్థించారు. నాకు నేనుగా సంధికి దిగితే భర్గుడు భార్యా విధేయుడని అపఖ్యాతి వస్తుంది. అందువల్ల లోకహితార్థం మీరేమైనా సంప్రదింపులు జరుపుకుంటే ఆవిడతో జరుపుకోండి అన్నాడు శివుడు. బండరభూమికి వచ్చాడు బ్రహ్మ. బాబూ అంటూ బాలుడికేదో చెప్పబోయాడు. వింటేగా కుర్రాడు, వీడెవడో కొత్త గణాచారి అనుకున్నాడు కాబోలు. బ్రహ్మగారి గెడ్డలు మీసాలు పెరికేశాడు. మండిపోయింది బ్రహ్మకి. కానీ ఏమీ చేయలేకపోయాడు. చివరికి నేను యుద్ధానికి రాలేదయ్యా నాయనా, మధ్యవర్తిగా వచ్చాను, నన్ను వదిలేసి నేను బ్రాహ్మణుణ్ణి అని చెప్పుకొని ప్రాధేయపడి ప్రాణాలు నిలుపుకున్నాడు. విశాఖుడు విష్ణువాదులంతా విరుచుకుపడ్డారు. కానీ ఆ బాలుణ్ణి ఎవ్వరూ నిలువరించలేకపోతున్నారు. పార్వతీ వరప్రసాదుడైన ఆ బాలుడి ముందు శివవిజయోద్భవుడైన సుబ్రహ్మణ్య స్వామి ఒక్కడు తప్ప మరెవ్వరూ ఆగలేకపోతున్నారు. ఆ పార్వతీతనయుడు కొట్టిన దెబ్బలకి విష్ణుమూర్తి గారి వెన్నుపూస విరిగినంత పని అయింది.
హాహాకారాలు మిన్నుముట్టాయి. అన్ని లోకాల ఆశ్చర్యం కమ్మివేసింది. పాహి పాహి పరమేశ్వర అని శంకరుణ్ణి అందరూ శరణు కోరారు. కదిలాడు కంఠేకాలుడు. ఎత్తాడు తన త్రిశూలాన్ని, గురి చూశాడు ఆ బాలుడి కంఠానికి. విష్ణువుతో పోరాడుతున్న ఆ బాలుడికి ఉత్తర దిక్కును నిలిచి శూలాన్ని ప్రయోగించాడు శివుడు. అప్రతిహతమైన శైవాయుధమది దూసుకు వెళ్ళిపోయింది. బాలుడి శిరస్సు కోసుకొని తిరిగి వచ్చి త్రిపురాంతకుడి కరాన్ని అలంకరించింది. గడగడలాడిపోయింది లోకం. కొడుకు వంటి వాడి చావుకి కుతకుతలాడిపోయింది కొండచూలి. శివుడే సరాసరి యుద్ధానికి లేంది, తాను రంగప్రవేశం చేస్తే మాత్రం తప్పేముంది అనుకుంది పార్వతీదేవి. ఆమె ఆవేశం నుండి అగణితమైన శక్తులు ఆవిర్భవించాయి. కరాళి, కుబ్జక, శీర్ష మొదలైన మహాశక్తులు దొరికిన వాళ్ళను దొరికినట్లుగా చప్పరించేస్తుంటే ఏం చేయాలో పాలుపోలేదు దేవతలకి. శివుడంతటి వాడు శక్తి విజృంభణను చిత్తగిస్తూ ఉండిపోయాడే తప్ప ఎదిరించలేదు. చివరకు దేవతలంతా కలిసి నారదాది ఋషులను అమ్మవారి దగ్గరకు పంపారు. ఆవిడను శాంతింపజేయమన్నారు. నారదాది ముని బృందాలు చేసిన స్తోత్రాలతో రవ్వంత శాంతించింది రాజరాజేశ్వరి. నా కుమారుడైన బాలుణ్ణి పునర్జీవితుణ్ణి చేస్తేనే నా శాక్తేయ గణాలను వెనక్కి తీసుకుంటాను అని మాత్రం చెప్పింది. పార్వతమ్మ చెప్పినట్లు చేయటం ఫాలాక్షుడంత వాడికి తప్పలేదు. సరే, ఉత్తర దిశగా వెళ్ళి తొలిగా ఏ జంతువు కనిపిస్తే దాని తల నరికి తెండి అని ఆజ్ఞాపించాడు శివుడు. ఈ లోపల ఆ బాలుని మొండానికి స్నానం చేయించారు. పూజా ద్రవ్యాలతో అలంకరించారు. ఉత్తరానికి వెళ్ళిన వారు ఒక ఏనుగు తలను నరికి తెచ్చారు. దాన్ని మొండానికి అతికారు. హే శివా, ఏ నీ తేజస్సు వల్ల మేమందరము జీవులుగా ప్రతిబింబిస్తున్నామో ఆ నీ తేజస్సు ఈ బాలకుని కళేబరమందు కూడా ప్రవేశించుగాక అని ప్రార్థించారు. అనుగ్రహించాడు రుద్రుడు. తక్షణమే నిద్రలేచిన వాడిలా ప్రాణి అయినాడు బాలకుడు. శిరస్సు ఒక్కటి ఏనుగుదన్న పేరుగాని తక్కిన శరీరమంతా ఎర్రని రంగుతో వెలిగిపోతోంది. ఆ బాలకుణ్ణి అమ్మవారికి చూపించారు. శాంతించింది పార్వతీదేవి. ప్రపంచానికి గండం గడిచింది. అల్పసంతోషిని అమ్మవారు గజముఖుడిగానైతేనేమి తన బిడ్డ పునర్జీవితుడైనాడని సంబరపడింది. అనంతరం దేవతలందరూ కలిసి గొప్ప ఉత్సవం చేశారు. సర్వగణాధిపతిగా ఆ బాలకునికి పట్టాభిషేకం చేశారు. పార్వతీదేవి ఆనందించింది. శ్రేష్టమైన వస్త్రాలు, అలంకారాలు గజముఖుడికి బహూకరించింది.
అనేక విధాలైన సిద్ధులను అనుగ్రహించింది. సింధూరవర్ణంతో అలరాడుతున్నావు నువ్వు, అందువల్ల నువ్వు సింధూరంతో పూజింపబడతావు. దేవతలందరిలోనూ అగ్రపూజ నీకే దక్కుతుంది. గంధము, పువ్వులు, పచనం చేసిన పదార్థాలు, పండ్లు, తాంబూలము, హారతి, దక్షిణ నమస్కారాదులతో నిన్ను పూజించిన వారికి విఘ్నాలు తొలగిపోతాయి, సర్వసిద్ధులు సమకూరుతాయి అని వరాలిచ్చింది జగన్మాత. శివుడు గణాధిపతిని తన బిడ్డగా ప్రకటించాడు. శివపుత్రుడుగా విఘ్నేశ్వరుడు అర్హులైన సర్వులను గౌరవించాడు. విష్ణాదులు, దేవతలు, ఋషులు అతనిని దీవించారు. మావలి నీవు కూడా సర్వత్రా పూజనీయుడగుదువుగాక. ఎవరైతే నిన్ను పూజించకుండా మమ్మల్ని పూజిస్తారో వారి పూజ నిరర్ధకమైపోవుగాక. ముందుగా నిన్ను కొలిచిన వారికి సర్వ విఘ్నాలు తొలగిపోవునుగాక అని అనుగ్రహించాడు. ఈశ్వరుడు కూడా వినాయకుడిని ఆశీర్వదించాడు. భాద్రపదమాస శుక్ల చతుర్థి నాడు చంద్రోదయానికి ఒక జాము ముందర ఉదయించావు కాబట్టి అది నీ జన్మదినమై విరాజిల్లుతుంది. సంవత్సరానికి ఒక్కసారైనా ఆ భాద్రపద శుద్ధ చవితి నాడు నిన్ను ఆరాధించిన వారికి ఆ సంవత్సరమంతా నిర్ఘ్న నిర్విఘ్నప్రదమవుతుంది. మార్గశిర శుద్ధ చవితిని రమా చతుర్థి అని అంటారు. ఆ రోజు కూడా నిన్ను పూజించాలి. అన్ని బహుళ చవితులు సంకటహర చతుర్థిగా పిలువబడతాయి. ఇలా ప్రతి మాసంలోనూ వచ్చే శుద్ధ చవితి నాడు నిన్ను పూజించి ఉద్యాపన చేసుకున్న వారికి ఇహపరలోకాలలో తిరుగులేని సౌఖ్యాలు కలుగుతాయి అని అనుగ్రహించాడు పరమశివుడు. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.